ఓ గాడ్, ఈ రోడ్డు ఘోరంగా ఉన్నది. అందుకే అన్నిసార్లు గూగుల్ మ్యాప్ను నమ్ముకోవద్దని అంటారు.
Hello friends, welcome to my channel. This is SSK Shivashankar Kalva. ఈరోజు మనం భూ కైలాస్ టెంపుల్కి వెళ్తున్నాం. అది ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా కూకట్పల్లి నుంచి 120 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. 11:30 ఆర్ 12 వరకు రీచ్ అవుతాం. చలో let's start our ride.
చలో let's start our ride friends. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా తాండూరు 120 కిలోమీటర్స్ ఉంది, వికారాబాద్ డిస్టిక్. మన రైడ్ అయితే స్టార్ట్ చేద్దాం. శివరాత్రి రోజు ఆ టెంపుల్ని దర్శనం చేసుకుని నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడెప్పుడు చూస్తాను ఆ టెంపుల్ అని అనిపిస్తుంది. వాటర్లోంచి వెళ్ళుడు ఒక థ్రిల్లింగ్ అంటే థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ చేయాలి. నాకు ఎప్పుడెప్పుడు చూస్తానా అనిపిస్తుంది. ఈరోజు పోతున్నందుకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ maha shivaratri శివునికి ఎంతో ప్రీతికరమైన రోజు, ఇష్టమైన రోజు వెళ్తున్నా కాబట్టి నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. మేబీ 11:30 వరకు రీచ్ అయితే కావచ్చు అని అనుకుంటున్నా. చూద్దాం. ఎగ్జాక్ట్గా కూకట్పల్లి నుంచి 120 కిలోమీటర్స్ ఏమో ఉంది. మనం ఇప్పుడు వెళ్ళేది పటాన్ చెరువు మీదకి వెళ్ళాలన్నమాట. సో పటాన్ చెరువు మీదకి వెళ్ళి ఆ రూటే పటాన్ చెరువు మీదకి వెళ్ళి ఎగ్జాక్ట్గా బైపాస్ ఒక 70 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. ఇక్కడ కూకట్పల్లి నుంచి 70-75 కిలోమీటర్స్ అయిన తర్వాత అటు వెళ్ళడానికి మళ్ళీ యూటర్న్ తీసుకోవాలన్నమాట. యూటర్న్ తీసుకొని వెళ్ళాలి. ఇది వచ్చేసి మూసాపేట మెట్రో స్టేషన్ అనమాట. ఇప్పుడే పెట్రోల్ కొట్టించుకున్నా ఇక్కడే పక్కన. చాలా ఇక్కడ నుంచి మనం యూటర్న్ తీసుకుందాం. యూటర్న్ తీసుకొని ఎగ్జాక్ట్గా ఒకటే రూట్ మనకు 70-75 కిలోమీటర్స్ దాకా యూటర్న్ తీసుకునే ఆప్షన్ ఉండదు. డైరెక్ట్ ఒకటే రూట్ అనమాట. NH 65 నుంచే వెళ్ళాలి. ఈ శివరాత్రి రోజు ఆ టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వెళ్ళినందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ టెంపుల్ యొక్క విశిష్టత మాత్రం చాలా అంటే చాలా ఉంది. ఈ టెంపుల్ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విశిష్టత ఉంది ఈ టెంపుల్కి. అది ఏంటంటే ప్రపంచంలో ఏ శివాలయంలో కూడా ఇట్లా వాటర్లో వెళ్ళి దర్శనం చేసుకునే టెంపుల్ ఎక్కడా లేదు ప్రపంచంలో. శివాలయం హిస్టరీలోనే లేదు. ఓన్లీ వన్ అండ్ ఓన్లీ ఈ భూ కైలాస్ టెంపుల్లో మాత్రమే ఉంది. ఇందులో 12 జ్యోతిర్లింగాలు ఉంటాయన్నమాట. 11 జ్యోతిర్లింగాలు మొత్తం వాటర్లోనే ఉంటాయంట. ఒక్క జ్యోతిర్లింగం 11 వాటర్లో దర్శనం చేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక జ్యోతిర్లింగం ఉంటుంది, దాన్ని దర్శనం చేసుకోవాలంట. ఫైనల్ దర్శనం చేసుకునేది 12th జ్యోతిర్. నేను ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలే, నాకు ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వెళ్ళడం. సో ఈ శివరాత్రి రోజు ఖచ్చితంగా ఏదో ఒక శివుని టెంపుల్ దర్శనం చేసుకోవాలి కాబట్టి ఆ టెంపుల్కి వెళ్ళాలని ముందే ఫిక్స్ అయిపోయినా. ఎప్పుడో చాలా రోజుల ముందే, మోర్ దెన్ 15 డేస్ అనుకుంటా.
ఇది హైవే ఉన్నట్టున్నది చూడండి, రింగ్ రోడ్ కంప్లీట్గా. రింగ్ రోడ్ కన్స్ట్రక్షన్ అయితే సూపర్ ఉన్నది. రెండు ఉన్నాయి, ఇటు వెళ్ళడానికి రూటు, అటు నుంచి రావడానికి దిగడానికి ఇంకొక రూటు. ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ రూట్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నది. కొట్టచ్చు, కార్ అయ్యేది ఉంటే మినిమం 120 130 స్పీడ్లో కొట్టచ్చు, ఎక్కడ ప్యాచెస్ సుద్ధా లేవు. NH 65 super అంటే సూపర్ ఉంది. దాదాపు ఇప్పుడు ఒక 20-25 కిలోమీటర్స్ వరకు వచ్చిన సూపర్ ఉంది. ఇది వచ్చేసి మనకు తగిలిన ఫస్ట్ టోల్ గేట్ అన్నమాట. నేమ్ ఏదో ఉంది, కరెక్ట్గా కనిపించలేదు. ఫస్ట్ టోల్ ప్లాజా, మనకు టోల్ గేట్ ఏది లేదు, దంచుకుంటా పోవడే, ఎందుకంటే బైక్స్కు ట్యాక్స్ ఫ్రీ కాబట్టి. ఇప్పుడే NH 65 దిగిన, ఇక్కడ నుంచి లోపలికి ఇంకో 64 కిలోమీటర్స్ ఉంది. ఇది కమాన్ అన్నమాట చూడండి. ఇక్కడ నుంచి 64 కిలోమీటర్స్ 1.5 అవర్ ఏమో చూపిస్తుంది టైము. చూడండి పక్కన లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అరటి తోటలు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చాలా వరకు ఉన్నాయి అరటి తోటలు. ఇక్కడ చాలా ఫేమస్ అనుకుంటా. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వేసారు, అటు ఇటు. ఈ అరటి తోటలు చూస్తుంటే ఆంధ్రాని చూసినట్టు అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఆంధ్ర సైడ్ ఎక్కువ వేస్తారు కదా అరటి తోటలు. అండ్ ఈ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొక్కజొన్న సుత ఎక్కువ పెట్టారు. వాటర్ తక్కువ ఉంటాయి అనుకుంటా, ఇటు ఎర్ర నేలలు బాగా ఉన్నాయి. చూడండి కంప్లీట్గా వికారాబాద్ ఫారెస్ట్, అటు ఇటు మొత్తం ఫారెస్ట్ గుట్టలే ఉన్నాయి. గుట్టల మధ్యలో రూటు, మనం వెళ్ళాల్సింది అక్కడ కంప్లీట్గా ఎక్కడో హై లెవెల్లో ఉన్నది అది, అంత ఎత్తు మీద ఉన్నది, దాదాపు 30-40 ఫీట్స్ ఎత్తు అనుకుంటా. కంప్లీట్గా మీదకి ఎక్కాలి మనం ఈ ఫారెస్ట్లోకి వెళ్ళి. ఇది చూడండి, నాకు ఎక్కడనో అడవిలోకి పోయినట్టు అనిపిస్తుంది. రూట్ ఘోరం అంటే ఘోరం ఉన్నది. ఈ రూట్ నుంచి నడుచుకుంటూ పోయే రూట్ అనుకుంటా ఇది. అందుకే గూగుల్ మ్యాప్ని ఎప్పుడు నమ్ముకోవద్దు, ఒక్కోసారి కరెక్ట్ రూట్ చూపిస్తుంది, ఒక్కోసారి ఇట్లా బిస్కెట్ చూపిస్తుంది. నేను గూగుల్ మ్యాప్ పెట్టుకొని వస్తే ఇది కంప్లీట్గా చేన్లు తొవ్వలు, ఇది అడవిలోకించి చూపిస్తుంది మొత్తం కంప్లీట్గా. చూడండి రూట్ ఎలా ఉందో, చిన్నగా ఉంది మొత్తం మట్టి రోడ్డు, లొందలు లొందలు, ఘోరం అంటే ఘోరం ఉన్నది. డే టైంలో అయితే పోతున్నా కానీ నైట్ టైంలో అయితే అమ్మో సుక్కలు కనిపిస్తే ఇళ్ళకెళ్ళి పోవుడు నాతో కాకపోతుండే. నైట్ అయితే నేను రాకపోతును, ఇంక 20 కిలోమీటర్లు అయినా కానీ రిటర్న్ తీసుకుని పోతుంటేను, కానీ ఈ రూట్లో నుంచి అయితే రాకపోతుంటేని. అందుకే అంటారు కదా, శివుణ్ణి దర్శనం చేసుకున్నాడు అంత ఈజీ కాదు, ఖచ్చితంగా శివుని అనుగ్రహం లేనిదే ఆయన దర్శనం చేసుకోలేమని నాకు ఇలాంటి సిచ్యువేషన్స్ చూసినప్పుడు అనిపిస్తుంది. ఇలాంటి కఠిన సిచ్యువేషన్స్, కఠిన పరిస్థితులు అన్నీ దాటుకొని ముందుకు పోతేనే ఆ శివయ్య దర్శనం అనేది మనకు దొరుకుతుందని. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
చూడండి ఇక్కడ పచ్చడి పొలాలు ఉన్నాయి. చాలాసేపు తర్వాత పొలాలను చూసిన. ఈ వాటరు ఇటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ పొలాలు, పచ్చగా గ్రీనరీ చల్లగా వస్తుంది గాలి, ఏసీ గాలి పని. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ అన్నమాట. చూడండి, హారతి 51, ఈ టెంపుల్ యొక్క దర్శనానికి 101 అండ్ అర్చనకు 101 రూపీస్. వీళ్ళు దర్శనం చేసుకోవడానికి టికెట్ పెట్టిరన్నమాట. ఎవరైనా కానీ దర్శనం చేసుకోవాలంటే 100 రూపీస్ టికెట్ ఖచ్చితంగా మస్ట్ ఇంపార్టెంట్. టికెట్ తీసుకుంటేనే లోపల ఎంట్రీ ఉన్నది, లేకపోతే లేదు. ఇది వచ్చేసి టెంపుల్ యొక్క సర్కిల్ అన్నమాట. చూడండి, నేను టికెట్ తీసుకున్నా. ఇందులో ఫుడ్ ఇంక్లూడెడ్ అంట, మధ్యాహ్నం లంచ్ పెడతారంట. చలో మనం దర్శనానికి అయితే వెళ్దాం. రష్ మాత్రం హెవీగా ఉంది, క్రౌడ్ మాత్రం ఫుల్ అంటే ఫుల్ వచ్చింది. ఎందుకంటే ఈరోజు శివరాత్రి కదా, చాలామంది వచ్చారు. దాదాపు అట్లీస్ట్ ఒక 5000 to 7000 members వరకు వచ్చారు అనుకుంటాను. క్రౌడ్ మాత్రం హెవీగా అంటే హెవీగా ఉంది. చలో దర్శనానికి అయితే లైన్ కడదాం. సో ఇదే అన్నమాట దర్శనానికి వెళ్ళే రూటు, ఇందులోకి వెళ్ళి వెళ్ళాలన్నమాట. అయితే ఈరోజు శివరాత్రి కాబట్టి ఈ లైన్స్ ఇవన్నీ పెట్టిరంట. మామూలు టైంలో అయ్యేది ఉంటే ఇట్లున్నదంట, డైరెక్ట్ వెళ్ళి దర్శనం చేసుకునుడే. ఈరోజు క్రౌడ్ హెవీగా ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ దర్శనానికి క్యూ లైన్స్ ఇవన్నీ ఎక్స్ట్రాగా యాడ్ చేసిర్రు అన్నమాట. చూడండి, రష్ మాత్రం హెవీగానే ఉన్నది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి అక్కడ నుంచి ఆ మీదకి వెళ్ళి అట్లా తిరగనంట లోపలికి వెళ్ళడానికి కంప్లీట్గా. చాలా టైం పట్టేటట్టున్నది, 1 hour 1.5 hour పట్టేటట్టున్నది. చూద్దాం ఎంత టైం అయినా దర్శనం చేసుకొని పోవాలి. సో ఇది ఎంట్రీ అన్నమాట. మనం టెంపుల్ లోపలికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రీ ఇదే, వాటర్లో నుంచి దర్శనం చేసుకోవడానికి. చూడండి, రష్ బాగానే ఉన్నది. గుడి గోపురం మీద శివ పార్వతులు, వినాయకుడు మస్తున్నాయి స్టాచ్యూస్ అయితే మాత్రం, విగ్రహాలు. అండ్ రైట్ సైడ్లో శివుని విగ్రహం ఉంది చూడండి. ఈ విగ్రహం ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసారో వాళ్ళైతే సూపర్. అబ్బా ఏమన్నా ఉన్నదా ఆర్కిటెక్చర్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, బ్యూటిఫుల్. నిజంగా శివుని చూసినట్టే అనిపిస్తుంది నాకైతే, అంత బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ టెంపుల్లో జ్యోతిర్లింగాలే కాకుండా అష్టాదశ శక్తిపీఠాలు కూడా ఉన్నాయంట. సో చూడండి, అష్టాదశ శక్తిపీఠాలు ఇవే. సో అమ్మవారి ప్రతి రూపం, ప్రతి శక్తిపీఠం యొక్క విగ్రహం ఇక్కడ ఉంది. చూడండి, ప్రతి ఒక్క రూపాన్ని, ప్రతి ఒక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, ఎక్సలెంట్. జై జగన్మాత కనకదుర్గ. సో చూడండి, 65 అడుగుల మహాశివలింగం.
ఓం నమ శివాయ. నిజంగా ఈరోజు శివుని దర్శనం చేసుకున్నందుకైతే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. హర హర మహాదేవ శంభో శంకర. సో ఇది టికెట్ డీటెయిల్స్ అన్నమాట. దర్శనం అండ్ మెయిల్స్ వాటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయన్నమాట దీంట్లో, ఈ టికెట్లో ఇంక్లూడ్ చేసారు. సో ఫస్ట్ తీర్థం తీసుకుందాం. ఇక్కడ ఒక 5 అడుగుల శివలింగం ఉంది. చాలా పెద్దగా ఉంది శివలింగం అయితే నిజంగా. చూడండి ఎంత పెద్దగా ఉందో, 5 అడుగులు ఉంటుందంట కంప్లీట్గా. ఇంకా శివలింగాలు బాగానే ఉన్నాయంట లోపల సుత. సో ఇక్కడ కుమారస్వామి, విఘ్నేశ్వరుడు అండ్ వివిధ త్రిమూర్తులు, ఇక్కడ ఎల్క అండ్ పరమేశ్వరుడు, నంది, వీటికి సంబంధించి పూర్తి స్టాటస్ విగ్రహాలు ఉన్నాయన్నమాట. సో చూడండి ఇక్కడ శనిదేవుడు అండ్ వీళ్ళకి సంబంధించి ప్రతి ఒక్క శివునికి సంబంధించి అందరూ ప్రతి ఒక్కరు ఉన్నారన్నమాట. ప్రతి ఒక్క విగ్రహం ఉంది ఇక్కడ. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, చాలా బాగుంది. శివలింగం అయితే 65 అడుగుల శివలింగం అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. చూడండి, బిగ్గెస్ట్, నేను చూసిన శివలింగాలల్లా చాలా పెద్ద శివలింగం ఇది. క్యూ లైన్ చూడండి, చాలా అంటే చాలా హెవీగా ఉంది. చాలా మంది లైన్లో ఉన్నారు. దర్శనం అవ్వడానికి 1 or 2 hours time పడుతుంది. సో చూడండి శివుని యొక్క స్టాచ్యూ. అండ్ మనకి ఇక్కడ ఇద్దరు సబ్స్క్రైబర్స్ కలిసిర్రు. చూడండి, వీళ్ళ మన సబ్స్క్రైబర్స్. Hi friends. And ఇక్కడ టికెట్ చెకింగ్ ఉంటుంది అన్నమాట. ఆ టికెట్ తీసుకొని మనకు సగం కట్ చేసి ఇస్తారు. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచే మనం లోపలికి దర్శనానికి వెళ్ళాలి. సో చూడండి ఎంట్రీ ఇలా ఉంటుంది. వాటర్లో నుంచి వెళ్ళాలి. దాదాపు చెస్ట్ వరకు వస్తాయంట వాటరు. సో ఎంట్రీలో 2 విగ్రహాలు ఉన్నాయి. ఒకటి ఆంజనేయుని, ఇంకొకటి వినాయకుని అన్నమాట. చలో లోపలికి అయితే వెళ్దాం ఇక. హర హర మహాదేవ శంభో శంకర. ఇది వచ్చేసి ఫస్ట్ జ్యోతిర్లింగం అన్నమాట. చూడండి. అండ్ సెకండ్ జ్యోతిర్లింగం చూడండి. And left side right side కొన్ని విగ్రహాలు ఉన్నాయి దేవి మాత.
అండ్ మూడో జ్యోతిర్లింగం చూడండి, క్రౌడ్ మాత్రం హెవీగా ఉన్నది. అండ్ నాలుగో జ్యోతిర్లింగం చూడండి, చాలామంది వచ్చారు. అండ్ రైట్ సైడ్ విగ్రహాలు కూడా ఉన్నాయి దేవునికి సంబంధించి. అండ్ ఐదో జ్యోతిర్లింగం చూడండి, చీకట్లో ఉంది, కొంచెం ఏర్పడట్లేదు. అండ్ ఇక్కడ లైటింగ్ కొంచెం లేదు, అందుకే చీకటి చీకటిగా ఉంది. మధ్యలో మధ్యలో లైటింగ్ కోసం ఈ టెంపుల్లో రంధ్రాలు చేసారు అన్నమాట చూడండి. సో ఈ బాబా చూడండి ఎలా వెళ్తుందో కంప్లీట్గా. హర హర మహాదేవ శంభో శంకర. అండ్ ఇప్పుడు ఆరో శివలింగాన్ని దర్శనం చేసుకుంటాను చూడండి. చిన్నపిల్లల్ని తీసుకొని వస్తే చాలా అంటే చాలా కష్టం, చాలా రష్. అండ్ ఆరో శివలింగం ఇప్పుడు మనం దర్శనం చేసుకునేది. సో చూడండి, నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకున్నందుకు. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. టెంపుల్ లోపల ఎంట్రన్స్లో ఈ కమాండ్స్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తోని గుడి ఆర్కిటెక్చర్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నది చూడండి. ఇక్కడ లైటింగ్ లేదు, చీకటి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఏడో శివలింగం అన్నమాట. చూడండి, ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటంటే ఈ టెంపుల్కి వచ్చే ప్రతి ఒక్కరూ ఈ వాటర్లో నుంచి వెళ్ళి శివుని దర్శనం చేసుకోవాలన్నమాట. శివునికి ఎంతో ప్రీతికరమైందన్నమాట వాటరు అంటే. గంగాదేవి శివుని యొక్క భార్య కాబట్టి గంగని ఎప్పుడు తల మీద పెట్టుకొని మోస్తాడు కాబట్టి శివునికి వాటర్ అంటే ఇష్టం అనే ఉద్దేశంతో ఈ టెంపుల్ను ఇలా డిజైన్ చేసిరంట. సో ఇక్కడ వాళ్ళు చెప్పారు. సో ఇది వచ్చేసి ఎనిమిదో శివలింగం చూడండి. ఈ పక్కన రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చాలా అంటే చాలా విగ్రహాలు ఉన్నాయి. హనుమాన్కి సంబంధించి, వినాయకునికి సంబంధించి, దుర్గాదేవికి సంబంధించి చాలా విగ్రహాలు ఉన్నాయి.
నెక్స్ట్ మనం దర్శనం చేసుకునే 9వ శివలింగం వాటర్లో ఉండే లాస్ట్ శివలింగం అన్నమాట. చూడండి, ఇక్కడికి ఎండ్ అయిపోతాయి ఇక వాటరు. సో వాటర్ ఇక్కడికి ఎండ్ అయిపోతాయి అన్నమాట. ఈ ఎంట్రీ కూడా డిఫరెంట్గా ఉన్నది, పులి నోరులాగా డిజైన్ చేసారు అన్నమాట, డిఫరెంట్ ఉన్నది. మీదికైతే ఎక్కుదాం. చూడండి, ఈ అమ్మకు పాపం చాలా కష్టం అవుతుంది మీదికి ఎక్కుడు, వాటర్లో నుంచి వచ్చుడు. బ్యాగ్స్ కానీ లగేజ్ కానీ తీసుకుని వస్తే బయటనే పెట్టాలి, లోపలికి వస్తే మాత్రం వాటర్లో చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇది ఎంట్రీ అన్నమాట. ఫస్ట్ నంది విగ్రహం ఉంది. సో గంట కొట్టి శివుణ్ణి గట్టిగా కోరుకుందాం. ఈ శివరాత్రి రోజు మనం అనుకునేది జరగాలి. మీరు కూడా దండం పెట్టుకొని శివుణ్ణి ప్రార్థించండి. మీ కోరికలు నెరవేరాలని నేను సుతా మీ తరపున కోరుకుంటా. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. సో దేవుణ్ణి అయితే దర్శనం చేసుకుందాం. రష్ మాత్రం బాగున్నది. అయ్యగారు ఉన్నాడు, ఫస్ట్ శతకపం పెడుతుండు చూడండి. సో బంగారు శివలింగం చూడండి. కెమెరా అలో లేదంట, అయ్యగారు తీయకు అంటుండు. కొంచెం సీరియస్ అయ్యిండు నా మీద తీయకు అని. అండ్ మీకు చూపించడానికి తీస్తున్నా చూడండి. బ్యూటిఫుల్ డెకరేషన్ చేశారు. శివలింగం అయితే అస్సం. అండ్ ఈ పక్కనే గణనాథుడు శ్రీ విఘ్నేశ్వర మహారాజ్ యొక్క విగ్రహం కూడా ఉంది చూడండి. అండ్ దర్శనం అయితే కంప్లీట్ అయింది, బయటికి వెళ్దాం. అండ్ ఇక్కడ శివుడు ఎవరినో సంహరిస్తున్న స్టాచ్యూ ఉంది. అండ్ అలాగే త్రిమూర్తుల యొక్క విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు యొక్క విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. అండ్ శివుడు ఎవరినో తొక్కుకుంటూ నాట్యం చేస్తున్న స్టాచ్యూ అన్నమాట చూడండి. డిఫరెంట్ ఉన్నది, బ్యూటిఫుల్, సూపర్. అండ్ ఇక్కడ ఒక శివలింగం ఉంది. ఆ శివలింగం ముందు కొబ్బరికాయలు కొడుతున్నారు అన్నమాట చూడండి. కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఇదే. అండ్ పార్ట్ 2 ఇంకా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి.